గుజరాత్లోని వడోదరలో ఓ అమ్మాయి రోడ్డుపైకి వచ్చి నిరసన తెలిపిన వీడియో వైరల్ అవుతోంది.
ఊరుకోవే, ఊరుకో. నేనున్నాను కదా, నేనేదో సాల్వ్ చేస్తాను. నువ్వు ఏడుస్తుంటే నాకు ఏడుపు.
పానీపూరి అమ్మే వ్యక్తి తనకు తప్ప అందరికీ రెండు ఎక్కువగా ఇస్తాడని, తనకు తక్కువ ఇవ్వడం అన్యాయమని ఆమె రోడ్డుపై బైఠాయించింది. ఏడుస్తూ
మూర్తి గారు, ఇలాంటప్పుడే గుండె రాయి చేసుకోవాలి.
తనకు న్యాయం చేయాలని ఆమె నిరసన చేయడంతో పోలీసులు రంగంలోకి దిగారు. అయితే ఆమె విచిత్రమైన సమస్యను తెలుసుకుని వారు కూడా అవాక్కయ్యారు. ఎట్టకేలకు ఆమెను ఒప్పించి నిరసనను విరమింపజేశారు.
बुढ़िया को हम देता है मेरा को न बेटा अलग ही नहीं करता है।
ఏమిటండి మీరు మాట్లాడేది?
ఆవిడ కరెక్ట్ గానే చెప్పిందిరా. చాలాసేపు సస్పెన్స్ తర్వాత నాకు కూడా అర్థమైంది.